ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే రేపు శ్రావణ మాసపు తొలి మంగళవారం. శ్రావణ మాసంలో వచ్చే తొలి మంగళవారం రోజున మంగళగౌరి వ్రతం మనం చాలా నిష్టగా, శ్రద్ధతో, భక్తితో చేసుకుంటూ ఉంటాం. అమ్మవారి కటాక్షాన్ని, అమ్మవారి మా అనుగ్రహాన్ని మనం పొందాలి అని చెప్పి ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇల్లంతా కూడా నీట్గా అంతా కడుక్కొని ముందుగా ముత్తైదులకి చెప్పుకొని మంగళగౌరి వ్రతాన్ని మనం అందరం కూడా ఆచరిస్తాం. ప్రతి ఒక్క స్త్రీ శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి తన మాంగళ్య బలాన్ని పెంచుకునే మంగళగౌరి వ్రతాన్ని ప్రతి ఒక్కరూ ఆచరిస్తారు కదండి. ఇలా చాలామంది కుదిరిన వాళ్ళు చేసుకుంటారండి. కుదరని వాళ్ళు వేరే ఇంకొక మంగళవారం రోజు కూడా మనం శ్రావణ మాసం వెళ్ళే లోపల చేసుకోవచ్చు. అలా అందరూ చేసుకునే టైంలో రేపు మంగళవారం అందరం కూడా ఉదయాన్నే లేచి తలస్నానం చేసి మీరు పూజ అనేది నిర్వహించుకున్న తర్వాత రాత్రి సమయంలో మంగళవారం రోజు రాత్రి అమ్మవారికి, వారాహి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఆ రోజున, అందులో శ్రావణ మాసం, విశేషమైన ఈ శ్రావణ మాసంలో ఇప్పుడు చెప్పబోయే విధంగా మనం ఒక్క రూపాయి కాయిన్తో కనుక ఇప్పుడు చెప్పినట్లుగానే మనం చేసుకున్నట్లయితే మనకు ఎంత అప్పున్నా కూడా తీరిపోతుందండి. ఆర్థిక సంపాదన అనేది పెరుగుతుంది. మన ధనం అనేది మనం కోరుకున్నంత సంపాదించగలుగుతాం. మనకు ఒక మంచి మంచి దారులు అనేది మనకు అమ్మవారు కల్పిస్తారనమాట. లక్ష్మీ కటాక్షం మనపై మెండుగా ఉన్నంతకాలం మనం ఏది సంపాదించినా కూడా మనకు అంతా విజయమే వస్తుంది. మన చేసే పనిలో అభివృద్ధి అనేది జరుగుతుంది. కాబట్టి ఆ రూపాయి కాయిన్తో మనం ఎలా చేయాలి, ఏం చేయాలి, మంగళవారం రోజున ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. రేపు మంగళవారం రోజు ఉదయాన్నే మీరు గౌరీ వ్రతం అనేది ఆచరించే వాళ్ళు అందరూ ఆచరించి పూజ అంతా పూర్తి అయిన తర్వాత సాయంత్రం వేళ, రాత్రి వేళలో మనం వారాహి అమ్మవారికి చేసే పరిహారాలన్నీ కూడా మనం రాత్రి వేళలో చీకటి పడ్డాక చేసుకుంటాం. చీకటి పడ్డాక మనం చేసుకునే పరిహారాలకి అమ్మవారికి చాలా శక్తి అనేది పెరుగుతుంది. ఇదంతా కూడా మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి రాత్రి మీరు 8 గంటల నుంచి 9 గంటల మధ్యలో ఆ గంట సమయంలో, లేదు అంటే మాకు ఆ టైం కరెక్ట్గా మాకు అందుబాటులో లేదండి, మాకు టైంలో మేము చేసుకోలేకపోయాం అన్న వాళ్ళు రాత్రి 12 వరకు కూడా మీరు చేసుకోవచ్చు.
హోరా టైంలో చేస్తే కనుక చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. మనకు ఫలితం అనేది 100 రెట్లు ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి రేపు హోరా టైంలో వీలైన వాళ్ళు చేయండి, లేదు అంటే కూడా రాత్రి 12 వరకు కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. దీన్ని రేపు ఒక్కరోజే చేస్తే సరిపోతుందా అంటే కాదండి. 5 మంగళవారాలు ఈ శ్రావణ మాసం వెళ్ళేలోపు 5 మంగళవారాలు అనేది ఈ విధంగా చేస్తూ ఉండాలి. దీనికి నియమ నిబంధనలు అంటే ఖచ్చితంగా మనం దేవుడి గదిలో చేస్తున్న పరిహారం కాబట్టి నాన్ వెజ్ తిని కానీ చేయకూడదు, అలాగే పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు కూడా చేయకూడదు. ఇప్పుడు పరిహారం ఎలా చేయాలి అంటే ఫస్ట్ ఒక నెయ్యి దీపం 2 ఒత్తులేసి నెయ్యి దీపం అనేది వెలిగించుకోవాలి. అలాగే ఒక రూపాయి కాయిన్ కావాలి. దాన్ని దీపం వెలిగించాక దీపానికి కుంకుమ బొట్లు అనేది పెట్టాలి. ఆ తర్వాత మనం తీసుకున్న రూపాయి కాయిన్ అనేది చేతిలో పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం అనేది మనం చెప్పుకోవాలి. ఆ అమ్మవారి ముందు వారాహి అమ్మ పటమైనా సరే, లేదంటే లక్ష్మీదేవి ఫోటో ఉన్నా సరే, అమ్మవారి ముందు చెయ్యనే కుడి చేతిలో అనేది రూపాయి కాయిన్ పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రం ఓ శ్రీ శ్రీయే నమః, ఓ శ్రీ శ్రీయే నమః అనే మంత్రాన్ని ఒక 24 సార్లు అనేది మీరు చెప్పుకొని మీ సంకల్పాన్ని గట్టిగా మనసులో అనుకొని అమ్మవారికి విన్నవించుకోండి. ఇలా మీరు ఒక 5 మంగళవారాలు అనేది చేస్తూ ఉండాలి. ఇలా 5 మంగళవారాలు మీరు చేస్తూ ఉన్నట్లయితే ఈ శ్రావణ మాసం గడిచేలోపే మీకు ఎంత అప్పున్నా సరే మీరు సంపాదించే సంపాదన అభివృద్ధి జరిగి ఆ అప్పు అనేది తీర్చుకోగలుగుతారు. మీరు ఎంతైతే సంపాదించాలి, ఎంతైతే మీరు డబ్బు కూడబెట్టుకోవాలి అనుకుంటున్నారో అంత సంపాదన అనేది మీ కష్టంతో మీరు సంపాదించుకోగలరు. అటువంటి గొప్ప గొప్ప అవకాశాలు అనేటివి అమ్మవారు మనకు కల్పిస్తారు. కాబట్టి ఇలా చెయ్యండి. ఆ తర్వాత ఈ మంత్రం 24 సార్లు చెప్పుకున్న తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి రూపాయి కాయిన్ని అమ్మవారి ఫోటో ముందు పెట్టండి. ఇలా 5 వారాలు పూర్తి అయిన తర్వాత ఈ 5 కాయిన్స్ని అమ్మవారు మీకు దగ్గరలో ఉన్న ఏ అమ్మవారి గుడికైనా వెళ్ళేసి అమ్మవారి హుండీలో సమర్పించేయండి. లేదంటే ఎవరికన్నా దాన ధర్మంగా అయినా సమర్పించేయండి. మధ్యలో మాకు ఏదైనా పీరియడ్స్ టైం అలా వచ్చిందంటే 5 వారాల్లో ఎలా చేయాలి అంటే మీ ఇంట్లో ఉన్న ఎవరైనా చేయవచ్చు. మీ తరపున మీ భర్త కానీ, మీ పిల్లలు కానీ, మీ అత్తమామలు కానీ ఎవరైనా చేయొచ్చు. ఇలా మాకు అన్ని వారాలు కుదరవండి అనుకున్న వాళ్ళు ఒక 3 వారాలైనా సరే కంటిన్యూగా అనేది చేసి ఈ పరిహారాన్ని మీరు ఒక 5 రూపాయి కాయిన్స్ అనేది అమ్మవారి గుళ్ళో సమర్పించండి. ఇలా చేసి చూడండి, తప్పకుండా మీరు సంపాదించే సంపాదనలో అభివృద్ధి అనేది జరిగి మీ అప్పులన్నీ కూడా తీరి మీరు ధనవంతులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అంటే ఈ శ్రావణ మాసపు మంగళవారాల్లో ఇప్పుడు చెప్పిన విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు మీ ధన ఆదాయం అనేది పెరిగి మీ ఆ అభివృద్ధి అనేది జరుగుతుంది. మీకు వచ్చే జీతం అనేది, ఇంక్రిమెంట్స్ ఇవన్నీ కూడా అభివృద్ధి చెంది మీరు ధనవంతులుగా మారే అవకాశం అనేది మీకు అమ్మవారు కల్పిస్తారు. తప్పకుండా రేపు ఎవరూ మిస్ చేసుకోకుండా ఈ పరిహారం అనేది చేసి మంచి లాభాన్ని పొందండి. అమ్మవారి అనుగ్రహం మీపై పూర్తిగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.